హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు టౌన్లోనే జరుగుతుంది సంత. 1 కిలోమీటర్ ఉంటుంది అంతే ఇక్కడ ఈ సంత దగ్గరికి, PRODDATUR రోడ్లో జరుగుతుంది. లోపల ఇవి రేట్లు ఏ విధంగా పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం మనం ఇప్పుడు. 32 పొటేన్లు ఉన్నాయి. జత వచ్చేసి 23,500 చెప్తున్నాడు. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని ఉన్నాయి, ఇవి చిన్నపిల్లలు. ఎంత చెప్పానా? 15,000. 15,000 చెప్పాడు. అంతే 4 నెలలు అటు ఉంటుంది దీని వయసు, 4-5 నెలల వయసు అంతే. ఈ పక్క మీడియం సైజు పిల్లలు ఉన్నాయి, బాగా కొమ్ము వచ్చి ఉన్నాయి. ఇది ఒకటి చిన్నది ఉంది, మిగతా అన్ని పెద్దయ్యే. ఎంత చెప్తావనా? ఎంత చెప్పావనా? 19,000. అంతా 19,000 చెప్పినాడు. ఈ పెద్ద పొటేన్లు ఈ పక్క ఉన్నాయి. ఎంత చెప్పావనా? ఎంత చెప్పావు ధర? 14,000 జత. ఎన్ని ఉన్నాయా? 25? 25 ఉన్నాయంట. జత 14,000 చెప్తున్నాడు. పిల్లలు వచ్చేసి 16,500కు అడుగుతున్నారు వాళ్ళు. 17,400కు ఈయన చెప్తున్నాడు. ఒక 500 అటు ఇటు పోతాయి. బాగున్నాయి పిల్లలు అయితే. కొన్ని ఉన్నాయి పొటేన్లు, పెద్దవి ఉన్నాయి. అంటే 20 కేజీలు అట్ట పడతాయి మాంసము ఒక్కొక్కటి. ఎంత చెప్తావు అన్న ధర? ధర ఎట్ అయిపోయావునా?
23,000.
23,000. ఎన్ని ఉన్నాయన్నా? 21 ఉన్నాయంట. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటారు.
25,000.
ఈ లోడ్ ఎత్తినారు. జత 25,000 పని ఉంటాయి. పెద్ద పొటేన్లే. జత 25,000తో కొన్నారు అప్పుడే. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, చూద్దాం. ఎంత అయిపోయావునా? ఎంత చెప్తావు ధర?
25,000 జత.
జత 25,000. ఎన్ని ఉన్నాయనా? అవునా? ఎన్ని ఉన్నాయి?
16 ఉన్నాయి.
16 పిల్లలు. జత 25,000 చెప్తున్నాడు. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటారు.
ఈ పక్క కొన్ని ఉన్నాయి పిల్లలు. ఎంత చెప్పినా ధర?
14,000 చెప్పాను.
జత 14,000. ఎన్ని ఉన్నాయా?
ఎంతలే ఎన్నడయ్యో.
జత 14,000 చెప్పినాడు. 50 పిల్లలు ఉన్నాయని. కొన్ని పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, కొన్ని ముసలి గొర్రెలు. పిల్లలు ఎంత చెప్పినావయ్యా?
మనకన్నా అలా అన్నారు, అలా జరుగుతుంది వ్యాపారం.
వాళ్ళయా? మంచి లేదంటాడా? జస్ట్ ఊరికి చూసుకోనికి వచ్చినాడు మా పెద్ద ఆయన. కట్టబట్టుకున్నాయండి. 16,200తో ఇప్పుడే అమ్మేసినారు. ఇవి కోసారు. జత వచ్చేసి 16,200 పడినాయండి. ఇదే అండి ఈ వారం సంత వచ్చేసి జమ్మలమడుగు సంత. పెద్ద పొట్టేళ్ళు, మేకపోతులు, చిన్నపిల్లలు ఎక్కువగా వస్తాయి. మేకపోతులు అయితే ఈ వారం కొద్దిగా తక్కువగానే వచ్చినాయి. చిన్నపిల్లలు, పెద్ద పొట్టేళ్ళు బాగా వచ్చినాయి. రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి చిన్నపిల్లలు. సంత అయితే బాగుంది. పొద్దున కొద్దిగా తక్కువగానే ఉన్నారు, ఇప్పుడు రైజ్ అయిపోయింది మార్కెట్.